హాయ్ అండి అందరికీ. ఇవాళ ఈజీగా చేసుకునే చికెన్ బిర్యానీ చూసేయండి. ఫస్ట్ అన్ని దినుసులు అన్నీ పెట్టుకొని రెడీగా బగారాకి కళాయి పెట్టే కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో బగారాకు నూనె పోసుకొని బగారాకు, లవంగాలు, దాల్చిన చెక్క, బగారాకు సంబంధించిన అన్ని దినుసులు వేసేసుకొని కొంచెం వేగనిచ్చాక ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకొని ఇవి కొంచెం వేగనివ్వాలండి. వేగిన తర్వాత వేగేంతవరకు కలుపుకుంటూ ఉండండి. వేగిన తర్వాత పుదీనా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ వేగాక పుదీనా వేసుకొని అది కూడా కలుపుకొని వేగి వేగుతూ ఉండగా అల్లం అల్లం వేసేసుకోండి. పసుపు వేసేసుకొని కలుపుకొని ఇది నూనె పైకి తేలేంత వరకు, ఎప్పుడైనా నూనె పైకి తేలేంత వరకు వేయించుకుంటే అల్లం మంచిగా వేగుతుందండి. వేగాక ఇప్పుడు కడిగి కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకొని కారము, ఉప్పు వేసేసుకొని కలుపుకుందాం. ఇది కొంచెం వేగుతూ ఉండగా కలుపుకొని మొత్తం ఒక త్రీ ఫోర్ మినిట్స్ వేగాక ఇప్పుడు రైస్ వేసుకుందాం. హాఫ్ కిలో రైస్కి హాఫ్ కిలో చికెన్ తీసుకున్నా అండి నేను. తీసుకొని మనం రెగ్యులర్గా వాడే ఇంట్లో తినే బియ్యమే తోటే చేసా అండి, టేస్టీగా వచ్చింది. ధనియా పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి, జీరా పౌడరు వేస్తే కొంచెం టేస్ట్ స్మెల్ బాగుంటుందండి, వేసి చూడండి బాగుంటుంది. ఒక హాఫ్ స్పూను. కొంచెం ఇవి మంచిగా వేగి వేగనిచ్చి తర్వాత కుక్కర్లో కాబట్టి గ్లాసుకి గ్లాసున్నర రై వాటర్ వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. కుక్కర్ని సిక్స్ మినిట్స్ ఉంచా, ఇదైతే బాగా వచ్చింది. మేము సూపర్ టేస్ట్ బాగుందండి, వెరైటీగా. ఇలా చేసేసుకొని తినండి. రైతాకి ఇంకా ఏంది, క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, సాల్ట్ వేసుకొని రెడీ చేసుకుని సర్వ్ చేసుకుని ఇలా చేసుకొని తిని టేస్ట్ చూడండి. అంతే. నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.